ఎప్పుడన్నా మిమ్మల్ని జెండా ఎగిరేయడానికి, అంటే మీతో మీ చేతుల ద్వారా ఎగిరేయడానికి ఎవరైనా పిలిచిర్రా?
ఎవరు పిలవలే, కానీ జెండానైతే ఎగిరేయలే.
మీ చేతుల ద్వారా?
ఏ లేదు సార్, లేదు.
We want to change this. We want to make these great people to hoist the national flag. Equality is a right, not an opportunity.
మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికి, పెద్దలకు, చిన్నలకు నమస్కారాలు. మేము చాలా చాలా పనులు చేసుకుంటూ వచ్చినాము. ఇప్పటి వరకు చేయడం కుదరలే. ఫస్ట్ టైం ఇది.
లైఫ్లో ఎప్పుడు మేము మర్చిపోలేము, రుణపడి ఉంటాం మీకు మేము ఈ అవకాశం ఇచ్చినందుకు. ఎక్కడ చూసినా కానీ చేయండి, వెళ్ళండి, రండి, ఇదే కానీ ఫస్ట్ టైం ఫస్ట్ మేము చేయడం ఇప్పుడే లైఫ్లో అయితే ఎప్పటికీ మర్చిపోలేము, గుర్తు ఉంచుకుంటాం.
ఈ ఆలోచన అనేది చాలా అంటే చాలా గొప్ప విషయం. ఈసారి కూడా మొన్న మైకల్ swaero మళ్ళీ నాకు చెప్పినాక బరాబర్ చేద్దాం, ఖచ్చితంగా 100% దాన్ని సపోర్ట్ చేసుడు అని చెప్పి.
And thanks for opportunity for the Michael swaero. Michael అన్న, నిజంగా నేను ఇంకొంచెం సేపు అయితే వెయిట్ చేస్తాను. ఇది ఒక కొత్త అధ్యాయానికి తెరలేపాలని నేను కోరుకుంటున్నాను మైకిల్ అన్న.
నా మికాయల్కి, మికాయల్ అయితే ఇప్పుడు నాకు ఏదో చెప్పింది కానీ మొత్తం వెనకాల ఉండి మొత్తం నాకు చెప్పింది, ఇట్లా చేద్దాం, అట్లా నడిపిద్దాం అని దగ్గర ఉండి చెప్పింది మికాయల్.
సెక్షన్ కాలనీ నుంచి బలమైన పునాదులు వేయబోతున్నామని.
Let's get better. Let's get better. Let's get better.